హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను ఫ్యామిలీ బాయ్స్ నుంచి. ఈరోజు వీడియో తీద్దామంటే పిల్లలు ఎవరు దొరకలేరు. టైం ఒకటిన్నర అవుతుంది. అందరూ పొలాల పొంటి వెళ్ళిర్రు. వీడియో తీద్దామని అనుకుంటున్నా కానీ పిల్లలు దొరకలేరు. చూద్దాం, వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉన్నారో పిల్లలు ఉన్నారో లేరో చూసి వీడియో తీద్దాం. చింటూ ఒకడు దొరికిండు, వీడియో చూస్తున్నట్టున్నాడు. శిల్కా పోలేదారా?
పోలే బాబాయ్.
ఎందుకు?
ఏం పని లేదు బాబాయ్, చిలకల.
అయిపోయిందా మొత్తం?
మొత్తం అయిపోయింది బాబాయ్.
రా, గుండు వాళ్ళ ఇంటికి వెళ్దాం. గుండుగాడి గిట్ల ఉంటే గుండు గిట్లా ఉంటే వాడిని తీసుకెళ్ళి షార్ట్ వీడియో చేద్దాం రా.
ఓకే బాబాయ్.
శివాన కాదు.
శివా దారా, ఎటుకెళ్ళలేదారా?
ఎందుకు వచ్చి
వీడియో తీద్దాం పారా. గుండు దగ్గర, గుండు దగ్గర ఇంటికాడ ఉన్నారా?
నిన్నే ఫోన్ చేయాలనుకున్నా.
ఇంటికాడ
గుండా బయటికి రారా.
దారా, ఎటుకెళ్ళలే రారా, వీడియో తీద్దాం దారా.
ఏమైందిరా?
మొత్తానికి అయితే ముగ్గురు దొరికిర్రు. ఇంకోటి ఉండాలి కానీ వాడు పొలం పోయిండంట. ఈ ముగ్గురితోటి ఈరోజు షార్ట్ వీడియో ప్లాన్ చేద్దామని అనుకుంటున్నా.
ఇంకన్నా ఇంటికి తాళం వేసిర్రు.
ఇది మా ఇది మా బ్రదర్ వాళ్ళ ఇల్లు. ఈడ ఖాళీగానే ఉంది, ఈడనే తీస్తాం ఈరోజు వీడియో. ఓకే.
మా ఛానల్లో వచ్చే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.